హలో ఎవ్రీవన్, నేను ఖుషి అయితే అంగన్వాడీ స్కూల్కి అయితే వెళ్ళాము. అక్కడ పోషణ పక్షం అనే మీటింగ్ని కండక్ట్ చేశారు. మెయిన్గా ఆ మీటింగ్ వచ్చేసి మదర్స్కి అనమాట. ఎందుకంటే మన కిడ్స్కి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎలాంటి ఫుడ్ ఇస్తే మన కిడ్స్ హెల్తీగా ఉంటారు అని చెప్పేసి ఆ మీటింగ్లో చెప్పారనమాట. దాంతోపాటు anganvadi school గురించి కూడా చెప్పారు. ఎందుకు మన కిడ్స్ని అంగన్వాడీ స్కూల్కి పంపించాలి అండ్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. Thank you.
మా సూపర్వైజర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you so much.
మీ ఫోన్ అన్ని వీడియోలే ఇది అంతా అయిపోయినాక కొడతలేండి.
ఏమో పాలు మరగబెట్టాలి ఫస్ట్. పాలు మరగబెట్టాలి. ఈ అటుకుల్ని ఇట్లా పౌడర్ పౌడర్ అటుకుల్ని పౌడర్ చేయాలి, మిక్సీ పట్టాలి. ఇట్లా ఈ పొడి పట్టి పాలల్లో కలపాలి. చక్కెర, షుగర్ షుగర్ కూడా పోయాలి. పౌడర్ చేయాలి.
వేడి
సరిపోతుంది.
పాలల్లో వేసేవాడు.
తినేంత వేసుకోండి అమ్మా.
తినంత మన పిల్లలు ఎట్లా తింటే అట్లా టేస్ట్ని బట్టి.
పాలల్లో పాలల్లో
ఇది కట్ చేయాలి.
పాలల్లో కరుగుతుంది కరుగుతుంది కాబట్టి అది పౌడర్ అవసరం లేదు.
చాక్లెట్ తింటేరా
అరటిపండు గుజ్జు చేసి
గుజ్జు చేసేయాలి.
ఇది కట్ కట్ చేసి ఇట్లా స్మాష్ చేద్దాం.
తెచ్చినావా?
ఎందుకంటే కవర్లు షుగర్ అయినా అయినా
పిల్లలు
Birthday to you.
Opening
ఇట్లా అరటిపండు గుజ్జు స్మాష్ చేసి
గుజ్జు చేసి వేయాలి. అందులోనే
ధనంజయ వాళ్ళకు ఇల్లు ఉంటుందో ఉండదు, వాళ్ళు పంపించకపోయారు. అశ్విని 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 శివప్రసాద్
పాలు స్టార్ట్ చేయాలి.
అది పెడితే అయిపోతుంది.
మీకు ఇవేమనుకుంటారు బ్యాగ్స్?
కూర్చోండి.
ఇవేం బ్యాగ్స్ ఏదో పెట్టి అనేసి ఇది ఏమనుకుంటున్నారు చెప్పండి ఒకసారి.
లే కావు నాన్న.
ఇది జూట్ బ్యాగ్.
అడగచ్చు అడగచ్చు.
Cloth cloth
స్పర్శ.
మీ థింకింగ్ చెప్పండి.
స్పర్శ.
స్పర్శ.
మళ్ళా వెయిట్ స్పర్శ.
ఇది ఇది ఇట్లా ఇట్లా అంటే ఇది ఇట్లా బ- బరుకులాగా ఉంది కదా.
పిల్లలు పిల్లలు చెప్పాలి. ఇది స్మూత్ స్మూత్ పిల్లలు చెప్తారంట.
ఆ, ఇది కూడా ఇది కూడా గరుకు, ఇదే మెత్తగా.
తీసుకో.
ఇది కొంచెం కాటన్, ఆహా, కొంచెం గరుకు, ఇసుక ఇసుక ఉంటుంది ఇట్లా కొంచెం డిఫరెన్స్. అయితే ఇట్లా చేతులు పెట్టి ఇట్లా చూసుకొని చెప్పడం అన్నట్టు.
డిఫరెన్స్ చెప్తారు పిల్లలు.
పిల్లలు ఇది ఒక యాక్టివిటీ, ఇది ఇది ఒక యాక్టివిటీ అన్నట్టు.
ఆ, ఈ స్కూల్కి వచ్చి, అంగన్వాడికి వచ్చి.
మనం ఈ ఒక టైంలో చేయాలని ఉంటుంది ఈ యాక్టివిటీ. పిల్లలందరూ ఇట్లా కూర్చోబెట్టుకొని ఇది ఫస్ట్ టీచర్ ఎక్స్ప్లెయిన్ చేసి వీటి గురించి చెప్తుంటారు. పిల్లలు చాలా షార్ప్ అవుతారు. ఇప్పుడు మిమ్మల్ని అడిగినగా ఏముందని ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్ వచ్చింది కదా, అట్లా వాళ్ళకి మెమొరీ పవర్ పెరుగుతుంది. అదేంటిది అనేసి తెలియాలి వాళ్ళకి. చేతి స్పర్శ స్పర్శ ద్వారా వాళ్ళకి కొంచెం మంచిగా మెదడు అనేది అభివృద్ధి జరగడానికి అట్లా ఈ ఏజ్లో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఇలాంటివి. మెదడుకు మేత అంటాం చూడండి, చాలా ఇంపార్టెంట్. మనం ఎక్కువ క్వశ్చన్ చేసి ఎక్కువ మాట్లాడిపిస్తుండాలి పిల్లల్ని. ఆలోచన శక్తి పెరిగితే వాడు చాలా యాక్టివ్గా అవుతాడు. అది అందుకే మనం చేస్తాము. ఇది ఇదేంటిదిరా, ఇదేంటిదిరా అంటే టార్చ్ చెప్పగలుగుతారు. ఇది గిలక తెలుసా?
గిలక తెలుసు.
ఇది అది ఆయన చేస్తుంది. మనము అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు అప్పుడు ఈ బరువులు ఇవన్నీ ఎక్కడివి మనకు లేదు కదా. ఏం చేశారు, బట్ ఇవి ఇవేమో అవి కడతారు కదమ్మా, నల్ల పూసలు, దిష్టి దిష్టి పూసలు, దిష్టి పూసలు నడుముకు అది మొలతాడు మొలతాడు కడతారు కదా, అవే దాని వల్ల నెల నెల వాడు పెరుగుతుంటారు, పిల్లలు అభివృద్ధి చెందుతుంటారు.
ఆ, దిష్టి పూసలు. మొలతాడు.
ఈ సాల్టర్ స్కేల్ మనకు అన్ని ఫెసిలిటీస్ వచ్చినాయి. మీరు కూడా కంపల్సరీగా బరువు తీయించుకోవాలి. తీయించుకొని ఇగో పాపకి బాబుకి సపరేట్ ఉంటుంది కదా. అందుకే మీరు ఏం చేయాలి అంటే ఎవ్రీ మంత్ మీరు పిల్లల్ని తీసుకొచ్చి ఫస్ట్ వీక్లో మనకు వెయిట్స్ హైట్స్ తీస్తాం కదా, ఇక్కడ కంపల్సరీగా వెయిట్ తీయించుకోండి, సాల్టర్ స్కేల్లో తీయించుకోండి. దీంట్లో కరెక్ట్ వేయింగ్ ఉంటుంది పిల్లలు ఏజ్కి తగ్గట్టు, వాళ్ళ ఏజ్ తగ్గట్టుగా ఇక్కడ వాళ్ళ నెలల వాళ్ళ ఏజ్ తగ్గట్టుగా బరువు ఎంత ఉండాలి, ఎత్తు అది ఉంది కదా హైట్, హైట్ ఎంత ఉండాలి. ఇంకొకటి చిన్న పిల్లలకు పడుకోబెట్టి చూసాం, అదొకటి.
పడదు తెలుసు.
ఇట్లా చూసుకొని పోతే మన అభివృద్ధి జరుగుతుందా పిల్లలలో అంటే దాన్ని అభివృద్ధి మైలురాళ్ళు అంటారు. చిన్నప్పుడు మూడో నెలల ఫస్ట్ పుట్టగానే కళ్ళు తెరిచిండా చూసిండమ్మో చూసి చూసిండని అందరూ హ్యాపీ అవుతాం. రోజు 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 మార్పులు జరుగుతుంటాయి కదా పిల్లలలో. నెలకి కొంచెం గుర్తుపట్టడం, ఇట్లా ఏడవడం అవన్నీ జరుగుతుంటాయి కదా. మూడో నెలకి అమ్మ నాన్న గుర్తుపెట్టిండు ముచ్చట పెడుతుండు అంటారు. ఇంకా అవన్నీ మైలురాళ్ళు అన్నట్టు. ఇప్పుడు మా టీచర్ మేము హౌస్ విజిట్కి మీ ఇంటికి వచ్చినప్పుడు బుక్ తీసుకొని వస్తే దాంట్లో ఏ నెలలో ఆ బాబు ఏం చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు మూడు నెలల బాబు అనుకో, దీన్ని చూపించి చూస్తున్నాడా దీన్ని, ఈ కలర్ను ఈ కలర్, పిల్లలు కొంచెం రెడ్ కలర్ ఎల్లో కలర్ ఇట్లా ఇట్లా చూస్తారు కదా, చేస్తున్నాడా. కొందరు పిల్లలు ఎట్లుంటారంటే గుర్తుపట్టకపోవడము, కొంచెం ఏమైనా ఏమైనా వీక్నెస్ ఉంటే ఏమైనా ప్రాబ్లం ఉంటే అలాంటి పిల్లల్ని ఐడెంటిఫై చేస్తాం అన్నట్టు.
ఆ, ఆ, ఏం కాదు, ఏం కాదు.
ఇప్పుడు ఒక పది మంది పిల్లలు వస్తారు, పది మంది పిల్లలలో కొంచెం వాడికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకో, వాడు అందరితో ఆడుకోలేడు ఆడుకోలేడు హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా అలాంటి పిల్లల్ని కూడా గమనిస్తాం అన్నట్టు.
ఏమో ఇవన్నీ. ఉమ్,
గమనించి మన హెల్త్ వాళ్ళు వస్తారు కదా, హెల్త్ వాళ్ళతో చెకప్ చేయించి ఏమైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ సలహా తీసుకొని ఆ మదర్స్కి చెప్పడం. ఒక దగ్గర ఏం జరిగింది తెలుసా, ఒక పది మంది పిల్లలు రోజు ప్రీ స్కూల్ పిల్లలు ఆటలు పాటలు ఆడిపిస్తాం కదా, ఆటలు ఆడిపిస్తుంటే ఒకడు మాత్రము అసలు వాడు అసలు జాయిన్ కాకపోతుండేనట.
పోయి ఒక మూల కూర్చుంటుండే సైలెంట్గా. ఎవరం ఏం చెప్పినా, ఏది టీచర్ చెప్పినా రాకపోతుండే. టీచర్ రెండు మూడు సార్లు బాగా గమనించి హెల్త్ వాళ్ళు ఆర్బిఎస్కే వాళ్ళు వస్తే చూపించారు. చూపించిన తర్వాత వాళ్ళని బాబును తల్లికి కూడా తెలియదు వాడికి ప్రాబ్లం ఉందని, తల్లికి కూడా తెలియదు. వెంటనే మామూలుగా డాక్టర్ చెకప్ చేయించారు. వాడికి హార్ట్లో హోల్ ఉంది, చిన్న హోల్. అట్లా అట్లాంటివి కొన్ని ఐడెంటిఫై చేస్తాం. అందరు ఉంటారని కాదు, ఎవరో ఒకరు అట్లా గమనించి తొందరగా గమనిస్తే, చిన్న ఏజ్లో గమనిస్తే తొందరగా సొల్యూషన్ దొరుకుతుంది కదా. అట్లా కూడా బెనిఫిట్స్ అన్నట్టు అంగన్వాడీకి పంపిస్తే. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మీరు మా దగ్గరికి రావాలి, మేము ఉన్నదే మీకోసం, ఇవన్నీ చేస్తాం కాబట్టి మీరు మీరు ఇప్పుడు పదిహేను మంది వచ్చారు, మీరు ఇంకో మందికి చెప్పాలి ఇట్లా అంగన్వాడీలో ఇవన్నీ ఉన్నాయి అనేసి అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మేము మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా పిల్లలు ఆడుతురా చేస్తురా, ఆ నెలలో ఏం చేయాలి అని ఇది గుర్తుపడుతుండా, మన సైడ్ చూస్తురా, ఇవన్నీ గమనిస్తుంది టీచర్. మీకు తెలియదు ఊకనే మాట్లాడుతుంది అని అనుకోవద్దు. ఆమె ఒక డాక్టరే, ఒక మదరే, ఒక అసలు ఇక మీ ఇంటికి ఇక వచ్చిరంటే మీ హెల్త్ గురించి ఆలోచించేటోళ్ళే అన్నట్టు. అది మీరు గమని ఓకే, అవన్నీ మీరు చూసుకోవాలి. ఇక కథలు ఉంటాయి పిల్లలకి, ఈ బొమ్మలు చూపించుకుంటా. ఈ బొమ్మ ఏంటిదిరా, నానమ్మ తాత, పిల్లలు ఇవన్నీ చెప్తుంటే చాలా ఇంట్రెస్టెడ్ అవుతారు. పుట్టినే స్టోరీ మాట్లాడితే అర్థమవుతుంది వాళ్ళకు, అర్థం కాదు వాళ్ళ ఏజీలో. బొమ్మలు చూపించుకుంటూ చెప్పడము అట్లా, దీనివల్ల వాళ్ళకి మెమొరీ పవరు, గుర్తు గుర్తు పెట్టుకోవడము అన్నీ చెప్తారు. ఈ పిల్లలు ఏది మనం ఏది చెప్తామో వాళ్ళు అది నేర్చుకుంటారు. ఇప్పుడు టీచర్ చెప్పినవన్నీ మీ ఇంటికి వచ్చి చేస్తాడు వాడు కదా, టీచర్లా యాక్షన్ చేస్తారు వాళ్ళు కదా, విను విను అనేసి కదా, అట్లుంటుందండి.
చేస్తున్నారు తల్లులు ఉన్నారు.
ఈ ఈ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లలది. టూ టు ఫైవ్ ఇయర్స్ చాలా, అంటే జీరో టు ఫైవ్ ఇయర్స్ చాలా ఇంపార్టెంట్ ఏజ్. ఇంకా టూ ఇయర్స్ అయితే చాలా చాలా అంటే చాలా వాళ్ళని ఎక్కువ మనము మాట్లాడిస్తుండాలి, ఎక్కువ ఆటలు ఆడిపిస్తుండాలి, ఎక్కువ ఇది చేస్తుండాలి. మనం ఇంట్లో ఏది తిట్టుకుంటే వాళ్ళు కూడా అదే మాట్లాడతారు కదా. అందుకే చాలా జాగ్రత్తగా మన పిల్లలు, మనం ఉన్నదే పిల్లల కోసం. మనం ఎవరమైనా ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు కూడా పెట్టినా, ఏం చేసినా పిల్లల ఫ్యూచర్ గురించే కాబట్టి కొంచెం మనం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
సైలెంట్గా ఉండు.
మీరు ప్రైవేట్ స్కూల్ పోతేనే ఇవన్నీ వస్తాయని కాదు, ఇక్కడ కూడా ఇవి ఉన్నాయి. ఈ సాంగ్ పెడితే అందరూ ఎగురుతారు. బ్లూటూత్ ఫోన్కు లింక్ అయింది. ఈ పాట పెట్టారు, పాట మన ప్రీ స్కూల్ పాటలు పెట్టగానే పిల్లలందరూ ఎంజాయ్ చేస్తారు కదా. అవన్నీ ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మాకు. ఓకే, ఇవన్నీ చూడు, ఇక్కడ పెట్టరా, ఇక్కడ పెట్టి ఒక ఫోటో స్పూన్స్ లేవా? ఇట్లా ఈ ఇంట్రెస్టెడ్గా పొద్దున్నే వాళ్ళకి గుడ్ మార్నింగ్ నేర్పించడం, పెద్దవాళ్ళతో ఎట్లా మాట్లాడాలి అనేది ఇట్లా యాక్షన్ చేయించుకుంటే కోతి బావ అంటే పిల్లలకి ఇంట్రెస్టెడ్.
గుడ్ మార్నింగ్ చెప్తుంది పాప పిల్లలకు గుడ్ మార్నింగ్ చెప్తుంది మంకీ పాప.
గుడ్ మార్నింగ్ అని పేర్లు చెప్పించడము, నువ్వు ఈరోజు ఇంట్లో ఏం చేసినావు, మీ మమ్మీ ఏం వండింది, ఏ డ్రెస్ వేసుకున్నావు, పిల్లలతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వడం అన్నట్టు మార్నింగ్.
ఎత్తుకో. ఆయన ఎత్తుకుంటే ఎత్తుకునే వస్తావు. ఏం కాదు, ఎత్తుకో.
మీరు అందరు పంపిస్తేనే ఇవన్నీ జరుగుతాయి, పిల్లలు పంపించకపోతే ఏం లేదు అంతే.
ఏమనంటే ఎంత ఊకోమని ఫస్ట్.
మీ ఇంట్రెస్టెడ్ ఈ అంగన్వాడీ స్కూల్స్ నడుస్తాయి అంతే. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, వదులుకోవద్దు. అయితే ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ప్రీ ప్రీ స్కూల్ మీద చాలా శ్రద్ధ పెడుతుంది గవర్నమెంట్. ఏజ్ పిల్లలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ బేసికే కరెక్ట్ ఉండాలి కదా, ఫస్ట్ ఇంపార్టెంట్ వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఇంకా కొత్త కొత్తగా
హలో. ఆ.
దాన్ని పొడి చేయాలన్నమాట, మిక్సీలో పట్టుకోవాలి. నెక్స్ట్ పాలు గరం చేసుకొని, అంటే ఫస్ట్ షుగర్ యాడ్ చేస్తే షుగర్ కరిగిపోతుంది అన్నట్టు పాలలో. తర్వాత అటుకుల పొడి ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసి బనానా ఉంటుంది కదా, స్మాష్ చేయాలన్నమాట. స్మాష్ చేసి అన్నీ ఒకే దాంట్లో మిక్స్ చేసి అంటే కలిపేసి చిన్నపిల్లలకి తినిపిస్తే బాగా పోషక విలువలు.
బెల్లం వేసినా కూడా బాగుంటుంది.
బెల్లమైనా సరే ఏదైనా.
షుగర్ అయినా ఓకే, బెల్లం అయినా ఓకే, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకే టేస్ట్ కాకుండా ఉంటారు. తినిపియండి మీ పిల్లలకు కూడా.
అయ్యో తీసుకో విజయలక్ష్మి, తీసుకో.
ఏమమ్మీ
తీసుకోరు మీ పిల్లలు ఎవరు తినే తినేవాళ్ళు. ఇంకో స్పూన్ ఇంకొక స్పూన్, ఇది పెద్దగా ఉంది.
తీసుకో ప్రేమ, తీసుకో. ఇయ్యాల.
ఇది
స్పూన్లు స్పూన్లు ఏముంటుంది
కడుక్కోరా.
పిల్లలు కట్ చేసి తినిపించమని.
కట్ అక్కడ అక్కడ
ఊర్లో తినరు కదా. ఆమెకుంది, తినదు.
ఉంది.
బాగుందా? ఉన్నాయి కప్స్, తినండి.
బాగుందా? మీరు కూడా టేస్ట్ మీ అందరికీ వాళ్ళకి టేస్ట్ చూస్తారు, మదర్స్ గురించి వాళ్ళు టేస్ట్ చూస్తేనే కదా.
ఇది
సూపర్.
అనుకోకండి, కొన్ని విషయాలు తెలిసినాయిగా మీకు కూడా కదా. అంగన్వాడీ అంటే ఓన్లీ గుడ్డుబడి పాలబడి కాదు, ఇన్ని ఉంటాయి మా దగ్గర, నేర్చుకోండి.
ఏం కావాలి? ఏం కావాలన్నా? వీళ్ళిద్దరికి ఇక్కడనే మేడం, నెల తప్పినప్పటి నుంచి ఫుడ్ అన్నీ.
ఓ
అంత బాగాను అసలు.
okay okay, thank you thank you. తింటున్నారు మంచిగా.
ప్రతిరోజు.
ఇట్లా రావాలి పాదాలు, ఇట్లా వస్తే కరెక్ట్ మీనింగ్ తెలుస్తుంది.
ఏంటమ్మా? స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
సెవెంటీ చూసుకో, సెవెంటీ వన్ సెవెంటీ వన్ బరా
సెవెంటీ వన్.
కొంచెం దూరం తీయమ్మా.
అయిపోయింది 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 అయిపోయింది. ఓయ్ ఓయ్ ఓయ్, ఏంది?
సెవెంటీ వన్.
ఓ ఓ, ఓ.
వీళ్ళిద్దరు బండి పంపిస్తే మంచిది.
ఎవరు?
రెండు గంటలకు వస్తుంది.
ఎండ తగలాల.
రోజు ఎండకు చక్కగా.